ఉండేవాళ్ళు ఉండనివ్వండి, పోయేవాళ్ళు పోనివ్వండి, మనం ఆపేది లేదు. ఎంతవరకు వాళ్ళు పార్టీని నమ్ముకుని ఉంటారో చూద్దాం. ఈ ఐదేళ్ళు అయితే కష్టకాలం మనది. ఈ ఐదేళ్లు ఖచ్చితంగా నిలబడాలి. ఈ ఐదేళ్లు నిలబడినప్పుడే రాబోయే రోజుల్లో మంచి పరిస్థితులు ఉంటాయి పార్టీకి ఖచ్చితంగా. అప్పుడు ఎవరైతే పార్టీని నమ్ముకుని ఉన్నారో వాళ్ళని గుర్తు పెట్టుకుంటాం. ఇవి ఈరోజు ఫామ్ హౌస్లో కేసీఆర్ తన ఎమ్మెల్యేలతో చెప్పిన మాటలు. మనోధైర్యంగా ఉండాలి, ఇక్కడ ఇబ్బందులు ఎదురవుతాయి, ఈ ఐదు సంవత్సరాలు కూడా దాడులు జరుగుతాయి, తమను IT దాడుల ద్వారా బెదిరించే ప్రయత్నం చేస్తారు, దాన్ని ఎదుర్కొని నిలబడాలి అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఫామ్ హౌస్లో కేసీఆర్ ఏర్పాటు చేసిన సమావేశం ఎమ్మెల్యేలను ఎంతవరకు కట్టడి చేయగలుగుతుంది, ఇక్కడ ఇది ప్రధాన ప్రశ్నగా వినిపిస్తుంది. ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వీడి congress పార్టీలోకి వెళ్లారు. మరొక ఎమ్మెల్యే ఢిల్లీలో పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు, చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి త్వరలో బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. అందుకే ఈరోజు ఫామ్ హౌస్లో జరిగిన కేసీఆర్ సమావేశానికి కూడా తాను రాలేదు అనే వాదనలు అయితే స్పష్టంగా వినిపిస్తున్నాయి. అయితే జరుగుతున్న పరిణామాలు కూడా దానికి అనుగుణంగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో మహిపాల్ రెడ్డి అతని బంధువుల ఇళ్లపై IT సోదాలు జరిగాయి. ఆ భయంతో ఖచ్చితంగా ఇంకా బీఆర్ఎస్లో ఉంటే IT సోదాలు కొనసాగుతాయి, ఇటు ఆర్థికంగా దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా పార్టీ మారిపోదాము, ఈ ఐదేళ్ళు ఎలాగో కష్టాలు తప్పనుకున్నారేమో. మొత్తానికైతే మహిపాల్ రెడ్డి చూపు అటువైపు ఉన్నట్టుగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు బట్టి మనకు అర్థమవుతుంది. అయితే మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ఈరోజు ఫామ్ హౌస్లో కేసీఆర్ ఏర్పాటు చేసిన సమావేశానికి వచ్చిన ఎమ్మెల్యేలు ఇంకెంతమంది ఆయన అంటిపెట్టుకు ఉంటారు? congress పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన దానం నాగేందర్ ఏదైతే లిస్టు విడుదల చేశారో ఆ లిస్టులో ఉన్న వాళ్ళంతా కూడా త్వరలో పార్టీలోకి వెళ్ళిపోతారా? ఇదే ప్రధాన ప్రశ్నగా వినిపిస్తోంది. అయితే ఇప్పటివరకు కూడా పార్టీ మార్పు విషయంలో ఒక్కొక్కరిగా ఎమ్మెల్యేలు వెళుతున్నప్పటికీ కూడా ఇటు కేసీఆర్ ఈ విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకోవడం కానీ, వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళడం విషయంలో కానీ, అంత దూకుడు ప్రదర్శించడం విషయంలో కానీ ఏమాత్రం కూడా పెద్దగా మార్పు కనిపించలేదు. ఒకటి లీగల్గా ఫైట్ చేస్తున్నారనే విషయం స్పష్టమవుతుంది. మరొకటి చూస్తే ప్రధానంగా ఎంతవరకు ఉంటారో వాళ్లే మన పార్టీలో ఉంటారు, పోయేవాళ్ళు పోతారన్నట్టుగా కూడా ఆయన వ్యవహరిస్తున్న తీరైతే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరిగిన సమావేశంలో కేసీఆర్ తమ నాయకులతో ఒక విషయాన్ని స్పష్టం చేశారు. ఒకవేళ తమ పార్టీలో గెలిచి congress పార్టీలోకి ఎవరైతే ఎమ్మెల్యేలు వెళ్తారో వాళ్ళని ఊరుకునే ప్రసక్తి లేదు, వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా లీగల్గా చట్టబద్ధంగా మనం ఫైట్ చేద్దాం. ఒకవేళ అప్పటికీ కూడా వాళ్ళ మీద అనర్హత వేటు పడకపోతే ఖచ్చితంగా ప్రజలు మన వైపు ఉంటారు, జరుగుతున్న పరిస్థితిని వాళ్ళు చూస్తున్నారు కాబట్టి. అదేవిధంగా ఎవరైతే పార్టీలు మారి వెళ్ళిపోతారో వారి స్థానంలో కొత్త నాయకులను తయారు చేద్దాం, యువతని తయారు చేద్దాం, వారిని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం అంటూ కూడా కేసీఆర్ ఒక భరోసా నింపే ప్రయత్నం చేశారు. అయితే ఈ ఐదేళ్లు కూడా కేసీఆర్ ఇచ్చిన భరోసా నిజంగా ఆ నేతలను కట్టడి చేస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రధాన ప్రశ్నగా చెప్పవచ్చు. ఎందుకంటే కేసీఆర్ ఇప్పటికే అనేక సమస్యల్లో ఇరుక్కున్నారు. ఒకటి కవిత విషయం చూసుకుంటే కవిత విషయంలో కూడా ఇంకా ఎప్పుడు బెయిల్ వస్తుందో కవిత కూడా అర్థం కాని పరిస్థితి కనిపించింది. మరోపక్క చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కేసీఆర్ అంచనాలు పూర్తిగా తలకిందులయ్యాయి. మరోపక్క అసెంబ్లీలో ఇప్పటికే ఆ పరాభవాన్ని జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడున్న ఆ స్థితిలో ఖచ్చితంగా పార్టీని నిలబెట్టుకోవడం, పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు congress party వైపు వెళ్లకుండా అడ్డుకోవడం అనేది ప్రధాన సవాలుగా మారింది. ఈ సవాల్ని కేసీఆర్ ఎలా ఎదుర్కోబోతున్నారనేది చూడాలి. కేవలం ఫామ్ హౌస్లో ఉన్న ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి ధైర్యం నింపే ప్రయత్నం చేస్తే అక్కడ congress party మాత్రం ఒక వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుంది. ఆ సొంత పార్టీలోని నేతలే ఇప్పుడు జీవన్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఈ విధంగా పార్టీలు మారడం కానీ congress పార్టీలోకి ఆహ్వానించడం కానీ సరైనది కాదు, ఇది సరైన పద్ధతి కాదు congress పార్టీకి అని చెప్పి ఆ సొంత పార్టీ సీనియర్ నేతలే వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడ రేవంత్ రెడ్డి వెనక్కి తగ్గడం లేదు. ఎవరైతే పార్టీలోకి రావాలనుకుంటున్నారో వాళ్ళు రావచ్చు అంటే కూడా ఆయన ఆహ్వానిస్తున్నారు, వాళ్ళని రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ ఖాళీ చేయాలి, ఖచ్చితంగా కారుని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతోనే congress party ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి దీన్ని ఎంతవరకు ఈ విధంగా ఫామ్ హౌస్లో సమావేశాలు ఏర్పాటు చేయడం వల్ల ఎమ్మెల్యేలు ఆగుతారా అంటే అది అంత మాత్రాన సాధ్యమయ్యే పని కాదు. మరి ఏ విధంగా కట్టడి చేయగలుగుతారు? కేసీఆర్ తన రాజకీయ చతురతని, అనుభవాన్ని ఉపయోగించి ఏ విధంగా పార్టీని కాపాడుకుంటారనేది కూడా చూడాలి. మొత్తానికైతే ఫామ్ హౌస్లో కేసీఆర్ సమావేశం ఎమ్మెల్యేలు కట్టడి చేస్తుందా అనే విషయానికి సంబంధించి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని చెప్పొచ్చు. శేషి ABP Desam, హైదరాబాద్.